హాయ్ అండి, నమస్తే. Welcome back to Shailaja's kitchen. నేను మీ శైలజ. ఈరోజు వీడియోలో సింపుల్గా ఎంతో రుచిగా టమాటా rasam ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ టమాటా రసానికి మనకు చింతపండు కానీ పప్పులు కానీ ఏమీ అవసరం లేదండి. కేవలం ఒక నాలుగు టమాటాలు ఉంటే సరిపోతుంది. ఎంతో రుచిగా ఈ టమాటా చారుని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలో ఈ టమాటా rasam పోసుకొని తింటూ ఉంటే చాలా చాలా బాగుంటుందండి. మీరు రోజు కంటే ఒక రెండు ముద్దలు ఎక్కువే తింటారు. ఈ rasam ప్రిపేర్ చేయడానికి ఇక్కడ నేను ఒక నాలుగు టమాటాలను తీసుకున్నానండి. ఈ టమాటాలను ఒకటికి రెండు సార్లు శుభ్రంగా వాష్ చేసుకున్నాక ఒక టమాటాలో ఇలా ఎనిమిది భాగాలుగా కట్ చేసుకోండి. మనం తీసుకున్న టమాటా ముక్కలన్నీ కూడా ఇదే విధంగా కట్ చేసుకున్నాక ఇప్పుడు ఈ టమాటాలని ఉడకబెట్టుకోవాలి. దానికోసం ఒక గిన్నె తీసుకొని ఈ టమాటాలు మొత్తం కూడా ఈ గిన్నెలోకి వేసేసేయండి. ఇందులోనే ఒక రెండు పచ్చిమిర్చిని ఇలా తుంపుకొని వేసుకోండి. ఒక గుప్పెడు కొత్తిమీరను కూడా వేసేసుకొని ఇందులో ఒక గ్లాస్ వరకు వాటర్ వేసేసుకొని ఇప్పుడు ఈ గిన్నెను తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టేయండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని దీనిపైన మూతను పెట్టేసుకొని ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే బాగా ఉడికించుకోవాలి. ఈ టమాటా ఉడికేలోపు ఇక్కడ నేను కూరగాయ ముక్కల్ని కట్ చేసుకున్నాను. ఇక్కడ నేను కూరగాయ ముక్కలు వచ్చేసి సోరకాయ, పచ్చిమిర్చి, ములక్కాయలను, ఒక రెండు బెండకాయలను, అలానే ఒక ఆనియన్ని ఇలా ముక్కలుగా కట్ చేసి రెడీగా ఉంచేసుకున్నాను. ఇక్కడ మీరు ఈ కూరగాయలే కాదండి, మీ ఇంట్లో ఏ కూరగాయలు అవైలబుల్గా ఉంటే ఆ కూరగాయలని తీసుకోవచ్చు. నెక్స్ట్ వీటిని పక్కన పెట్టేసుకొని మనం ముందుగానే ఉడకబెట్టుకున్నాం కదా ఈ టమాటాలు నాకు బాగా ఉడికిపోయాయండి. ఈ టమాటాలు కొంచెం చల్లారే వరకు పక్కన పెట్టేసుకుందాం. ఇక్కడ నేను మధ్య మధ్యలో కలుపుకుంటూ టమాటాలని ఒక పదిహేను నిమిషాల వరకు పక్కన పెట్టేశానండి. ఈ మిశ్రమం అంతా కూడా బాగా చల్లగా అయ్యాక నెక్స్ట్ ఒక మిక్సర్ జార్ తీసుకొని ఈ మిక్సర్ జార్లోకి మనం ఉడకబెట్టుకున్న టమాటాలు మాత్రమే తీసుకోండి. ఇక్కడ నేను ఈ టమాటాలని మిక్సర్ జార్లో తీసుకొని గ్రైండ్ పట్టేసుకుంటున్నాను కదా. మీరు కావాలంటే చేతితో కూడా పీసుకోవచ్చండి. మీకు ఎలా అవైలబుల్గా ఉంటే ఆ ప్రాసెస్లో ట్రై చేయండి. గుజ్జు తీసాక ఈ వాటర్ ఉంటుంది కదా, ఈ వాటర్ని పక్కన పెట్టేసుకొని ఈ టమాటా గుజ్జులో ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని వేసేసుకొని ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా గ్రైండ్ పట్టేసుకోండి. ఇలా గ్రైండ్ పట్టుకున్నాక దీన్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి మనం ఎందులో అయితే చారు ప్రిపేర్ చేయాలనుకుంటామో ఆ గిన్నె పెట్టేసుకొని ఇందులోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయండి. టమాటా రసంలో కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. నెక్స్ట్ ఇందులో పోపు దినుసులను వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, మినపప్పుని వేసాను. మంచి ఫ్లేవర్ కోసం ఇందులోకి ఇలా క్రష్ చేసిన వెల్లుల్లి రెబ్బలను వేసుకోండి. ఇక్కడ నేను ఒక నాలుగు వెల్లుల్లిని తీసుకొని ఇలా బాగా క్రష్ చేసి వేసుకున్నాను. ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇన్ కేస్ మీ దగ్గర ఇలా వెల్లుల్లి లేకపోతే అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులో ఒక గుప్పెడు కరివేపాకుని వేసేసుకొని వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. అంటే మనం వెల్లుల్లి వేసాం కదా, ఈ వెల్లుల్లి కొంచెం పచ్చిదనం పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు చూడండి, ఇలా వెల్లుల్లి కూడా కాస్త ఫ్రై అయ్యాక నెక్స్ట్ మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా కూరగాయ ముక్కలు, వీటిలన్నిట్లని వేసేసేయండి.
ఇలా కూరగాయ ముక్కలు వేసాక మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వీటిని బాగా మిక్స్ చేసేసుకోండి. నెక్స్ట్ దీనిపైన మూతను పెట్టేసుకొని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఐదు నిమిషాల వరకు ఉడికించండి. ఇప్పుడు చూడండి, ఒక ఐదు నిమిషాల తర్వాత మన కూరగాయల ముక్కలు కూడా కొంచెం సాఫ్ట్గా అయ్యాయి కదా. ఇలా ఈ కూరగాయ ముక్కలు ఉడికాక నెక్స్ట్ ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ ఉప్పుని వేయండి. అలానే పావు టీ స్పూన్ వరకు పసుపుని వేయండి. రెండు టేబుల్ స్పూన్ల కారం వేయండి ఫ్రెండ్. ఈ కారం అనేది మనకు కరెక్ట్గా సరిపోతుంది. ఇన్ కేస్ మీరు కొంచెం ఈ రసాన్ని స్పైసీగా ఇష్టపడే వాళ్ళైతే మరొక టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇలా ఇదంతా కూడా బాగా మిక్స్ చేసేసుకొని దీనిపైన మూతను పెట్టేసుకొని ఒక్క రెండు నిమిషాలు ఉడికించండి. దీని వలన మనకు ఉప్పు కారం ముక్కలకి చక్కగా పడుతుంది. నెక్స్ట్ దీనిపైన ఒక జాలిని పెట్టేసుకొని ఇందులో మనం ముందుగా గ్రైండ్ పట్టి పెట్టుకున్నాం కదా, ఈ టమాటా rasam మొత్తాన్ని వేసేసేయండి. ఇందులో మీ గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వాటర్ వేసుకోండి. నేను మరొక గ్లాస్ వరకు వాటర్ వేసేసుకొని ఈ పిప్పిని అంతా కూడా ఇలా బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, నేను పిప్పి అంతా కూడా తీసాక చూపిస్తున్నాను. ఇలా వచ్చిన పిప్పిని పాడేసేయండి. నెక్స్ట్ ఇదంతా కూడా ఓసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు మీరు ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయిందా దీన్ని మనం టేస్ట్ చూసి అడ్జస్ట్ చేయాలండి. నాకు కొంచెం ఉప్పు తక్కువైందండి, నేను ఒక పావు టీ స్పూన్ వరకు ఉప్పు వేసాను. ఇన్ కేస్ ఇక్కడ మీకు కొంచెం పుల్లగా అనిపించకపోతే మీరు కొంచెం చింతపండు rasam కూడా వేసుకోవచ్చండి. నేను తీసుకున్న టమాటా నాకు పుల్లగా ఉంది కాబట్టి నేను అస్సలు చింతపండు వాడలేదు. నెక్స్ట్ దీనిపైన మూతను పెట్టేసుకొని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక పొంగు వచ్చే వరకు మరిగించండి. ఇప్పుడు చూడండి, మనకి ఎప్పుడైతే ఇలా మరగడం స్టార్ట్ అవుతుందో ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు samber పొడిని వేయండి. ఈ samber పౌడర్ కంపల్సరీగా వేయండి ఫ్రెండ్స్, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. అలానే ఫ్రెండ్స్, ఇక్కడ నేను జీలకర్ర మెంతుల పొడిని వేసానండి. ఆ వీడియో క్లిప్ అనేది మిస్ అయిపోయింది. పావు టీ స్పూన్ వరకు వేయించి పొడి చేసిన జీలకర్ర మెంతుల పొడిని కూడా వేసేసుకొని ఇదంతా కూడా బాగా మిక్స్ చేసేసుకొని మరలా దీనిపైన మూతను పెట్టేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించండి ఫ్రెండ్స్. మనము ఈ టమాటా rasam ఎక్కువగా ఉడికించాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే మనం ముందుగానే టమాటాలు ఉడకపెట్టాం కదా. ఇలా ఒక పది నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. పది నిమిషాలకి మనకు ముక్కలు కూడా బాగా ఉడికిపోతాయండి. నేను ఇక్కడ చూపిస్తాను చూడండి, నాకు ముక్కలు కూడా ఎంత పర్ఫెక్ట్గా ఉడికాయో చూసారు కదండి. నేను ఇక్కడ ములక్కాయ ముక్క కూడా చూపిస్తాను చూడండి. మనకు మనం తీసుకున్న కూరగాయ ముక్కలు కూడా చాలా చక్కగా ఉడికిపోయాయి పది నిమిషాలకి. చివరిగా ఇందులోకి కొత్తిమీరాకుని వేసేసుకొని ఇదంతా కూడా ఓసారి మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయడమే. చాలా సింపుల్ ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రసాన్ని మనము వేడి వేడి అన్నంలో పోసుకొని తింటూ ఉంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి ప్లీజ్ అండి. ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching.